ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ ఖమ్మం కార్యాలయం కేంద్ర కార్యాలయం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, ముఖ్యంగా అత్యంత కష్టపడ్డటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జనసేన బీజేపీ కార్యకర్తలకి అందరికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి సాధించి పెట్టినటువంటి ఏపీ ప్రజలకి, చంద్రబాబు గారికి, కళ్యాణ్ గారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఉమ్మడి రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు విశేషమైన కృషి చేయటం వల్ల ఖమ్మంలో, ఖమ్మం తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, సెంట్రల్ నుంచి వచ్చిన మినిస్టర్లు కానీ మన చంద్రబాబు గారు విశేషమైన పర్యటనలు ఎన్నికల సందర్భంగా చేసిన కృషి ఫలితం, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చేసిన కృషి ఫలితం, ఏది ఏమైనా బీజేపీ ఏదేమైనా కూటమి, ఎన్డీఏ కూటమి విశేషమైన ప్రచార సరళి వల్ల ప్రజల వ్యతిరేక వ్యతిరేకత పెల్లుబికిన సందర్భంగాను, అలాగే తెలుగుదేశం పార్టీ గతంలో చేసిన మంచి కార్యక్రమాలు కానీ, అలాగే సంపద సృష్టీకరణలో మన ఇండియాలో చంద్రబాబు గారు ముందున్నారు, సౌత్ ఆసియాలోనే. అవన్నీ గుర్తు పెట్టుకొని ప్రజల్లో వచ్చిన మార్పు వల్ల ఆంధ్రప్రదేశ్లో అనుకున్న దానికంటే మనం చాలా మెజారిటీ సాధించడం జరిగింది ఎన్డీఏ కూటమి. దీనికి సహకరించిన కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ఆంధ్రప్రదేశ్లో అందరికీ మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా ఏ పార్టీలు మన పోటీలో లేనప్పటికీ మన తెలుగుదేశం కార్యకర్తలు మన ఉన్న స్టెబిలిటీ, క్యారెక్టరైజేషన్ ఇవన్నీ తెలుగుదేశం కార్య కార్యకర్తల్లో ఉన్నందువలన నాయకుల్లోనూ మనం ఎవరినైతే సపోర్ట్ చేస్తున్నామో వాళ్ళు గెలవడం జరిగింది. ఏదేమైనా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వాలు జీరో స్థాయికి చేరినాయి. ఇక ముందు మంచి భవిష్యత్తు ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో, అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా. ఇక నుంచి ఎలక్షన్లు అయిపోయినాయి. మనం చేయాల్సింది ఏంటంటే నాయకులు అనబడే వాళ్ళు కానీ కార్యకర్తల్ని ప్రతి గ్రామంలో, మండలంలో, డివిజన్లో మనం కొన్ని ప్రాంతాలుగా తీసుకుని మన పార్టీకి డెవలప్మెంట్ కోసం ఇక నుంచి కృషి చేయాల్సిన అవసరం అవసరం ఆవశ్యకత ఉన్నది. అట్లాగే ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ఇది పార్టీ వల్ల గెలిచిన వాళ్ళందరూ సహకారం ఉంటుంది కాబట్టి ఆ సహకారాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం ఉపయోగించుకోవాలని, ఇక నుంచి మనం మన పార్టీని మండల స్థాయి, గ్రామ స్థాయి, పట్టణ స్థాయి డెవలప్మెంట్ చేసుకోవడానికి అందరూ కూర్చుని సమిష్టి నిర్ణయంతో ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం.
ఫస్ట్ ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు గారికి మా తెలుగుదేశం తరపున, మహిళా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన చేసే సృష్టికర్త, ఆయన సంపద సృష్టికర్త. అందుకనే ఆయన్ని గుర్తించి ప్రజలందరూ ఆయన వెనకాల ఉండాలని నిర్ణయించుకున్నారు కాబట్టి ఆయన గెలిచారు. ఇంకొకటి, ఈ చెత్త చెత్త వాగుళ్ళు వాగే వాళ్ళందరికీ కనువిప్పి కలిగేలాగా చేయాలని కూడా మేము ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మేము చాలా కార్యకర్తలుగా మేము చాలా బాధపడ్డాం. ఆయన్ని ఆయన్ని హింసించడం మాకు చాలా బాధాకరంగా ఉంది. అందువలన మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అందరికీ కంగ్రాచులేషన్స్ గెలిచిన వాళ్ళందరికీ.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి నిన్న విజయం సాధించిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఖమ్మం పార్లమెంటు కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి నిన్నటి విజయానికి కారణమైన ఎటువంటి కారణాలంటే ఒక రకంగా జగన్ అనే చెప్పుకోవచ్చు. జగన్ చేసినటువంటి పాలన ఒక్కసారి ఒక్క ఛాన్స్ అంటూ వచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని ఊచకోత కోశాడు, నీచ పాలన చేశాడు. దుష్టుడు, దుర్మార్గుడు ఎటువంటి పాలన నియంత పాలన చేయగలడో అవన్నీ ఆంధ్ర ప్రజల మీద చేసి చూపించాడు. మరి ఒక స్త్రీకి విలువనివ్వలేదు, అత్యాచారాలు చేయించాడు, హత్యలు చేయించాడు, గురుకులాల్లో డ్రామా ఆడాడు, కోడికత్తి డ్రామా ఆడాడు, మరి కేసులు డ్రామాలు ఆడారు. చివరకు తనకు తండ్రి సమానులైన చంద్రబాబు నాయుడు గారి మీద అన్యాయమైన అక్రమపరమైన కేసులు పెట్టించి యాభై మూడు రోజులు జైల్లో ఉంచాడు. మరి ఎటువంటి ఆధారం లేక మళ్ళీ బాబు గారు బయటకు వచ్చిన తర్వాత తన పిచ్చి ప్రచారాన్ని కొనసాగించసాగాడు. చంద్రబాబు గారి మీద ఇమేజ్ మీద ఓర్చలేని తనంతోని వాడన్ని పిచ్చి ప్రచార సైకో జగన్ పిచ్చి ప్రచారం చేసిన జనం ఇవాళ రోజున నమ్మలేదు. జగన్ ఒకటి చెప్పాడు, ఏమనంటే నేను మంచి చేశాను అనుకుంటే ఓట్లేయండి, లేకపోతే నాకు ఓట్లేయద్దు అని. నిన్న జనం అదే నిరూపించారు. నిన్న ఓడిపోయాడు అంటే వాడు మంచి చేయలేదు, గెలవలేదు. బాబు గారు కావాలి అని కోరుకోవటానికి వాడి నియంత పాలన, దుర్మార్గ పాలన నుంచి ఆంధ్ర ప్రజలు చీకొట్టి వద్దు మాకు, మేము బుద్ధి తక్కువ ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చి తప్పు చేశామని చెప్పి బాబు గారికి వెళ్ళుండి బాబు లోకేష్ బాబుని ఎగతాళి చేశారు. నిన్న వచ్చిన దాంట్లో హైయెస్ట్ లోకేష్ బాబు గారు అని పడింది. మా పప్పులు ఉప్పులు అని బాబు గారి మీద, లోకేష్ బాబు గారి మీద మొత్తం ఒక అవహేళన మాట మాట్లాడారు. నిన్నటికి ఏమైంది, వాళ్ళు why not seventy five అంటే ఓన్లీ పదకొండు సీట్లతో మధ్యలో సెవెంటీ ఫైవ్లో పదకొండు సీట్లు దక్కించుకొని వాళ్ళు అసలు ప్రతిపక్షంగా నిలబట్టడానికి కూడా ఉండే అవకాశం లేకుండా చేసుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఇది అంటే ప్రజా తీర్పు. ప్రజా తీర్పు మీరు ఏ విధమైన పాలన అందించుంటే ప్రజా తీర్పు అలా ఇవ్వాల్సి వచ్చిందో మరి వాళ్ళే పరీక్షించుకోవాలి. బాబు గారికి ఇప్పటి నుంచి ఆంధ్ర ప్రజల శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం వాడు మూడు రాజధానులు అని చెప్పి ఏ రాజధాని లేకుండా చేసినటువంటి వాడు వాడి పాలనలో ఏదైతే భయభ్రాంతులకి రైతులు ఇబ్బందులకు గురయ్యారో మరి అవన్నీ వాటి రోజున తుడిచిపెట్టుకుపోయి నిన్నటి నుంచి ఆంధ్ర ప్రజలకు స్వేచ్ఛ లభించింది. ఇప్పటి నుంచి సుపరిపాలన సుభిక్షంగా సాగిస్తారు బాబు గారి ఆధ్వర్యంలో. కాబట్టి బాబు గారికి ఇవే మా శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కష్టపడ్డ జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎలక్షన్లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి శిరసా వహిస్తూ అందరికీ కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అక్కడ సైకో ముఖ్యమంత్రిని గద్దె దించాలని అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ రౌడీయిజానికి, అవినీతి పరిపాలనకి అంతం పలికేందుకు నిన్న ఇచ్చిన తీర్పే నిదర్శనం. దీనికి ఈ సైకో ముఖ్యమంత్రిని గద్దె దించడానికి అక్కడ కష్టపడ్డ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.